నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తిరుమల లడ్డూలో కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా టాక్ ఆఫ్ the ఇండియాగా మారితే జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan Tirumala పర్యటన అంతే హీట్ని రాజేస్తుంది. గత కొద్ది రోజులుగా ప్రకాష్ రాజ్ ట్విట్టర్ వేదికగా జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్లు చేస్తూ అభిమానులకు వైరల్ ఫీవర్ తెప్పిస్తున్నారు. A P deputy C M Tirumala laddu వివాదంపై స్పందించినప్పటి నుంచి ఆయన్ను టార్గెట్ చేస్తూ ప్రకాష్ రాజ్ రోజుకో ట్వీట్ పెడుతున్నారు. తాజాగా ప్రకాష్ రాజ్ పెట్టిన ట్వీట్ రచ్చరేపుతుంది. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక చాలు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి అని తాజాగా ట్విట్టర్లో పేర్కొన్నారు. ఆయన ట్వీట్ ఎవరి గురించి అనే చర్చ సాగుతుంది. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడటం, విజయవాడ దుర్గమ్మ గుడి మెట్లు శుభ్రం చేయడంపై కామెంట్లు వచ్చాయి. ప్రకాష్ రాజ్ మాత్రం వ్యంగ్యాన్ని జోడిస్తూ కామెంట్లు పెడుతూనే ఉన్నారు. ఇటీవల చెయ్యని తప్పుకు కార్తీతో కూడా క్షమాపణలు చెప్పించారంటూ పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి ప్రకాష్ రాజ్ కామెంట్లు చేశారు. తిరుమల లడ్డూ కల్తీ జరిగిందన్న విషయంపైన పవన్ స్పందించినప్పటి నుంచి ప్రకాష్ రాజ్ ఇలా ట్వీట్లతో ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నారు. ఈ నెల ఇరవైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్స్ ఖాతాను ట్యాగ్ చేస్తూ, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటన ఇది, విచారించి నేరస్తులపై చర్యలు తీసుకోండి, మీరెందుకు అనవసరంగా భయాలను కల్పించి దీన్ని జాతీయ స్థాయిలో చర్చించుకునేలా చేస్తున్నారు? మన దేశంలో ఇప్పటికే ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలు, కేంద్రంలో ఉన్న మీ స్నేహితులకు ధన్యవాదాలు, జస్ట్ ఆస్కింగ్ అంటూ పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. సున్నితమైన అంశాలపైన ప్రకాష్ రాజ్ తెలుసుకుని మాట్లాడాలని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. తాను షూటింగ్లో భాగంగా విదేశాల్లో ఉన్నానని, ఇండియాకు వచ్చాక పవన్ కళ్యాణ్ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెబుతానని ప్రకాష్ రాజ్ ఒక వీడియో విడుదల చేశారు. ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూనే ఉన్నారు. ఇదిలా ఉంటే ప్రకాష్ రాజ్ పైన మా అధ్యక్షుడు మంచు విష్ణు కూడా సోషల్ మీడియా వేదికగా పెద్ద సంభాషణ జరిగింది. తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలపైన మంచు విష్ణు కూడా సీరియస్ అయ్యారు. పవన్ అలా పోస్టు పెట్టడం వ్యక్తిగత అభిప్రాయం కాదని అన్నారు. అందులో కాంట్రవర్సీ లేదని చెప్పుకొచ్చారు హీరో మంచు విష్ణు. ప్రకాష్ రాజ్ ఎలా తన వ్యక్తిగత అభిప్రాయాన్ని వెల్లడించారో తాను కూడా అలాగే తన అభిప్రాయాన్ని తెలిపారన్నారు. ఆ గొడవకు మతం రంగు లేదన్నారు. ఇష్యూ పైన బయట మాట్లాడటం వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతింటాయో తెలియదన్నారు. మేము అద్దాల మేడలో ఉంటామని, నేను ఏదైనా మాట్లాడితే అందరికీ నచ్చాలనేది లేదు, కొందరికి నచ్చుతుంది మరికొందరికి నచ్చదు, మేమంటే పడని వాళ్ళు చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయి టార్గెట్ చేస్తారన్నాడు.
ఇంత జరుగుతున్న ప్రకాష్ రాజ్ మాత్రం అసలు తగ్గటం లేదు. జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ కంటిన్యూస్గా కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఇతర మతస్థుల మనోభావాలు వింటే నోరు పారేసుకుంటారు, కానీ హిందువుల మనోభావాలకు విఘాతకం కలిగితే పట్టించుకోరా అని మండిపడుతున్నారు. ఈ వ్యవహారం ఇంకెంత దూరం వెళుతుందో, ఎవరు తగ్గుతారో చూడాలి మరి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఈ రోజు హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.